చైనా అంటే నాకు ఎలర్జీ, మనకి ఎలర్జీ. చైనా అంటే నాకు కోపం, మనందరి ఇండియన్స్ అందరి కోపమే. చైనా అంటే ఒక అక్సాయ్ చిన్ని దొంగలించిన చైనాయే గుర్తొస్తుంది. ఎందుకంటే మన ఇండియా పక్కనే చైనా ఉండడం అనేది నేను చైనాని ఒక దౌర్భాగ్య దేశంగా అనుకుంటాను. చైనా తన పక్కనున్న భూభాగాల్ని తన భూభాగాలని, చైనా ఎవరివైనా భూములు దొంగలించాలని, ఏ దేశానైనా ఆక్యుపై చేయాలని, అలాగే టిబెట్ ని దొంగలించిన దేశంగానే నేను చైనాని గుర్తిస్తాను. ఏ దేశంలో అయినా చైనా ఎంటర్ అయిందంటే డెవలప్మెంట్ చేస్తామని పేరుతో ఆ దేశాల్లో ఎంటర్ అయ్యి వాళ్ళని సమూహంగా దోచుకుంటుందని చైనాను గుర్తిస్తాను. ఇది నాణానికి ఒకవైపు. మరి నాణానికి ఇంకోవైపు చైనా టెక్నాలజీలో దూసుకుపోతోంది. చైనా తోపు. ఇంకో విషయం ఖచ్చితంగా చెప్పాలంటే చైనా తోపు, దమ్ముంటే ఆపు అని ప్రపంచానికే ఒక సిగ్నల్ పంపిస్తుంది. ఎందుకంటే అమెరికా తర్వాత టెక్నాలజీ రంగంలో దూసుకుపోతూనే ఉంది, అమెరికాని మించిపోతుందేమో కూడా అని నాకు అనిపిస్తోంది. మీరేమంటారు? మరి మన భారత్ కి ఈ రిజర్వేషన్స్ వల్ల, ఈ ఉచితాల వల్ల, ఈ పొలిటీషియన్స్ లూటీ వల్ల, ఇంకా రాజకీయ నేతల మోచేతుల కిందే మనం బతకాలనే రాయడం వల్ల, బతకాల్సి రావడం వల్ల మనం వెనకబడుతూనే ఉన్నాం. మనం సిగ్గుపడాలి. మనం ఎందుకు ముందుకెళ్ళలేకపోతున్నాం? మనం బ్రిటిష్ పాలించినప్పుడే మనం తోపులమి, తురుములమి. మన దేశాన్ని బ్రిటిష్లు ఎందుకు ఎంటర్ అయ్యారు? మనది ఒక సంపన్నమైన దేశం. బంగారం, రాసులు, మనులు, మాణిక్యాలు రోడ్ల మీద అమ్మే అంత గొప్ప దేశం మంది. రోడ్డు పక్కనే కూరగాయల్లాగా అమ్మాం ఒకప్పుడు మనం. ఇలాంటి దేశాన్ని చూసే విదేశీయులు ఎంతో మంది దురాక్రమణానికి వచ్చారు ఇక్కడికి. అంత పెద్ద ధనిక దేశం మంది అప్పుడు. కట్ చేస్తే అదే టైంలో చైనా ఆకలి దేశం, పేద దేశం, తినడానికి తిండి లేని పేద దేశం. పక్కనున్న జపాన్ కూడా ఎన్నోసార్లు చైనా మీద దురాగతం చేసి, ఎన్నోసార్లు ఆక్యుపై చేసి పాలించి, ఎవరు పడితే వాళ్ళు చైనాలోకి వచ్చి ఆక్యుపై చేసి పాలించి వెళ్ళిన దేశం. అలాంటి చైనా ఈ రోజు ఎంతో డెవలప్మెంట్ తో ముందుకు వెళ్తోంది. మరి మన భారతదేశంకి ఏమైంది? మన చిన్నప్పటి నుంచి భారతదేశం డెవలపింగ్ నేషన్ గానే మిగిలిపోయింది. కారణం ఏమై ఉంటుంది? ఒకవైపు అమెరికాలో ఉన్న గ్లోబల్ కంపెనీ సీఈఓలందరూ మన వాళ్ళే. ఇక్కడ రిజర్వేషన్స్ కి తట్టుకోలేక ఉన్నతి ఉండదు అని తలంచి వారు అమెరికాకి పయనమైన వాళ్ళే. ఈ రిజర్వేషన్స్ కారణంగా వాళ్ళు ఈ దేశం నుంచి అమెరికాకి డెవలప్మెంట్ కోసం వెళ్ళి అక్కడ సీఈఓలుగా నెగ్గుకుని వస్తున్నారు. అక్కడ ప్రముఖ కంపెనీలు గూగుల్ తీసుకోండి, మైక్రోసాఫ్ట్ తీసుకోండి, ఏ పేరుగాంచిన గ్లోబల్ కంపెనీ తీసుకున్నా సీఈఓలు మనోళ్లే. ఎందుకు మనం అక్కడికి వెళ్ళి సీఈఓలు ఉంటున్నాము? వాళ్ళే ఇక్కడ ఉంటే మనకి మన దేశం కూడా డెవలప్ అయ్యేదేమో అని నాకు అనిపిస్తుంటుంది. మీకేమనిపిస్తోంది? ఇక్కడ రిజర్వేషన్స్ కారణంగా టాలెంట్ ఉన్న వాళ్ళు కాకుండా కేవలం రిజర్వేషన్ రూపంలో ఆపర్చునిటీస్ లేక అమెరికా పైన అయ్యి అమెరికాలో గ్లోబల్ కంపెనీస్ లో సీఈఓలుగా అక్కడ డెవలప్ అవుతున్నారు. కానీ అదే వాళ్ళందరూ మన దేశంలో ఉండుంటే వాళ్ళందరినీ ఇక్కడ తీసుకురాలేమా? వాళ్ళని ఇక్కడ తీసుకొస్తే మనం గ్లోబల్ కంపెనీస్ తయారు చేయలేమా? మనం కూడా చైనాకి ధీటుగా సమాధానం చెప్పగలమేమో. మనం కూడా చైనాకి ధీటుగా టెక్నాలజీతో తోపు అవుతామేమో. ఎందుకంటే చైనా తోపు ముందుకెళ్తుంది, క్రమక్రమంగా దూసుకెళ్తుంది. ప్రపంచంలోనే చైనా తోపు అయ్యే పరిస్థితులు కనిపిస్తున్నాయి నాకు. మీకు కనిపిస్తున్నాయా? రేపో మాపో చైనాయే సూపర్ పవర్ అంటారు. అమెరికాను కూడా మనం మాత్రం ఇంకా చైనానే తిట్టుకుంటున్నాము. మనం చైనాని తిట్టుకున్నాం అంటే వాళ్ళు చేసిన పాపాలు ఉన్నాయి, కాదంటలేదు. కానీ టెక్నాలజీ విషయంలో వాళ్ళు స్వయంవృద్ధి సాధించారు కదా. వాళ్ళు టెక్నాలజీతో అమెరికానే భయపెడుతున్నారు. అవును, నిజంగా చైనా తోపే, దమ్ముంటే ఆపు, చైనా తోపు, దమ్ముంటే ఆపు అని ప్రపంచానికి చైనా గర్వంగా చెప్తోంది. ఎస్, చైనా టెక్నాలజీ విషయంలో చాలా గ్రేట్. నేను చైనాను పొగుడుతున్నాను అంటే ఇండియాని తిడుతున్నట్టు కాదు. మనం ఎందుకు ఎదగలేకపోతున్నాం అనే బాధ, కారణాలు ఏంటి? ఇంకో విషయం చెప్తే ఆశ్చర్యపోతాం. అమెరికాకి ఒక గ్లోబల్ కంపెనీ ఉంటే అదే చైనాకి అలాంటివి రెండు మూడు కంపెనీలు ఉన్నాయి. ఎగ్జాంపుల్ చెప్పమంటే చాలా కంపెనీలు చెప్పగలను. అమెరికాకు ఒక యాపిల్ ఉంది, కానీ చైనాకి హువాయ్, జియోమి, వివో, అప్పో ఇలా నాలుగు కంపెనీలు ఉన్నాయి. అమెరికాకు ఒక క్వాల్కామ్ ఉంటే చిప్స్ తయారు చేయడానికి చైనాకి మెడిటెక్, ఇసిలియాన్, హువాయిది ఇలా. అమెరికాకు ఒక్క టెస్లా కార్ ఉంటే చైనాకి బీవైడి, ఎన్ఐఓ, ఎక్స్పెంగ్, ఎల్ఐ ఆటో, గీలీ, సైక్ మోటార్ ఇలా ఎన్నో చెప్పుకుంటూ పోతే ఎన్నెన్నో. మనకి గ్లోబల్ కంపెనీస్ లేకపోతే మనం సూపర్ పవర్ ఎలా అవుతాం? గ్లోబల్ కంపెనీస్ కి నిర్మాణానికి మన ప్రభుత్వం ఏ విధంగా చొరవ చూపుతోంది? ఇప్పుడు అమెరికాతో చైనా పోటీ పడగలుగుతుందంటే వాళ్ళు స్థాపించిన కంపెనీలే కదా. గ్లోబల్ కంపెనీస్ గా అయితేనే కదా చైనా సూపర్ పవర్ అవుతున్నారు. ఎగ్జాంపుల్ తీసుకుంటే సెర్చ్ ఇంజిన్ సోషల్ మీడియాలో రంగంలో తీసుకుంటే యుఎస్ కి గూగుల్ ఉంటే చైనాకి బైడు ఉంది. యుఎస్ the YouTube తీసుకుంటే చైనాకు యోకు ఉంది. యుఎస్ the WhatsApp, Facebook తీసుకుంటే చైనాకు వీచాట్, టెన్సెంట్ ఉంది. యుఎస్ కి ఇన్స్టాగ్రామ్ తీసుకుంటే చైనాకు టిక్ టాక్, బైట్ డాన్స్ ఉన్నాయి. స్మార్ట్ ఫోన్లు, టెలికాం రంగంలో యుఎస్ కి యాపిల్ తీసుకుంటే చైనాలో హువాయ్, జియోమి, వివో, అప్పో ఇలా బోల్డ్ కంపెనీలు ఉన్నాయి. క్వాల్కామ్ యుఎస్ చిప్స్ లో యుఎస్ అయితే మెడిటెక్, హిసిలికాన్ హువాయ్ కంపెనీది ఉన్నాయి. అలాగే ఈవీలో Tesla U S the, BYD, N I O, Nio, Xpeng, Li Auto, అలాగే General Motors U S the General Motor, Ford, చైనాది Geely, SAIC Motor. Cloud computing and A I టెక్నాలజీలో తీసుకుంటే యుఎస్ కి అమెజాన్ వెబ్ సిరీస్ ఏడబ్ల్యూఎస్ అంటాం కదా, అది చైనాకి అలీబాబా. మైక్రోసాఫ్ట్ అజ్యూర్ తీసుకుంటే దాని కాంపిటేటర్ గా హువాయ్ క్లౌడ్. ఓపెన్ ఏఐ తీసుకుంటే యుఎస్ కి, అదే చైనాకి బైడు ఏఐ, సెన్స్టిమ్, డీప్ సీక్ ఈ మధ్య ట్రెండ్ సెటర్ గా మారాయి. మరి ఈ కామర్స్, డిజిటల్ పేమెంట్స్ విషయంలో యుఎస్ కంపెనీ అమెజాన్ అయితే చైనా కంపెనీలు అలీబాబా, జేడీకామ్. పేపాల్ అమెరికాది యుఎస్ అయితే చైనాది Alipay, WeChat Pay. Semiconductors hardware రంగంలో యుఎస్ కంపెనీస్ ఇంటెల్, నివిదా తీసుకుంటే చైనాకి స్మిక్, semiconductor manufacturing international corporation. Occupy చేసుకుంటే టిఎస్ఎంసి కూడా ఉంటుంది, Taiwan semi conductor company T S M C. ఇలా అన్ని రంగాల్లో చైనా అమెరికాలో ఉన్న గ్లోబల్ కంపెనీస్ కి తన కాంపిటేటర్స్ ని రెడీ చేసుకుని పెట్టుకుని గ్లోబల్ కంపెనీస్ గా వాళ్ళు ఎదుగుతున్నారు. సూపర్ పవర్ గా అమెరికా ఉంటే అమెరికాకి దగ్గరగా చైనా కూడా ఎదుగుతోంది. మరి మన ఇండియా పరిస్థితి ఏంటి? మన ఇండియా ఎక్కడుంది? బీవైడితో టెస్లాకి చైనా సవాల్ విసురుతోంది. బీవైడి ప్రపంచంలో అతిపెద్ద ఎలక్ట్రిక్ వెహికల్ ఉత్పత్తిదారు. ఇది టెస్లాకి పోటీదారు. బ్యాటరీ టెక్నాలజీలో బీవైడి దాని సొంత బ్యాటరీ ఎల్ఎఫ్పి లిథియం ఐరన్ ఫాస్ఫేట్ తయారు చేస్తుంది. ఇవి టెస్లా బ్యాటరీస్ కంటే చౌకగా మరియు సురక్షితంగా ఉంటాయి. గ్లోబల్ మార్కెట్ లో బీవైడి యూరప్, ఆసియా మరియు లాటిన్ అమెరికాలో తన వాహనాలను విజయవంతంగా విస్తరిస్తోంది, తన వ్యాపార సామ్రాజ్యాన్ని. చైనా అనేక రంగాల్లో అమెరికాకు తీవ్రమైన పోటీగా మారింది. హువాయ్, బీవైడి, టిక్టాక్, అలీబాబా వంటి కంపెనీలు గ్లోబల్ మార్కెట్లో అమెరికా దిగ్గజాలను ఎదుర్కొంటున్నాయి. భవిష్యత్తులో చైనా సాంకేతికత మరియు ఆర్థిక శక్తిగా మరింత ఎదగడానికి అవకాశాలు కల్పిస్తున్నాయి. చైనా సూపర్ పవర్ గా మారడంలో వాటి కంపెనీస్ ప్రధాన పాత్ర పోషిస్తున్నాయి. మరి ఇప్పుడు మన ఇండియన్ కంపెనీస్ ఏవి గ్లోబల్ కంపెనీస్ ఉన్నాయి? మన దేశానికి సంబంధించిన ఏ కంపెనీస్ గ్లోబల్ కంపెనీగా రాబోయే ఐదేళ్లలో పదేళ్లలో ఎదుగుతాయని మీరు భావిస్తున్నారు? మనకున్న గ్లోబల్ కంపెనీస్ ఏంటి? చైనా ఇలా సూపర్ పవర్ గా మారడానికి, ఎదగడానికి కారణాలు ఏంటి? ప్రభుత్వ మద్దతు. చైనా ప్రభుత్వం స్థానిక కంపెనీస్ కి భారీ సబ్సిడీలు ఇస్తున్నాయి, పన్ను రాయితీలు ఇస్తున్నాయి మరియు తన విధానాలతో పూర్తిగా సహాయం చేస్తున్నాయి. టెక్నాలజీలో పెట్టుబడులు పెడుతున్నాయి. A I, five G, semiconductors, quantum computers వంటి రంగాల్లో భారీగా పరిశోధనలు ఖర్చు పెడుతున్నాయి. గ్లోబల్ మార్కెట్ డామినేషన్ లో చైనా తన కంపెనీస్ ని ఆఫ్రికా, ఆసియా, లాటిన్ అమెరికా వంటి మార్కెట్ లో సాధికారికంగా వ్యాపారం సామ్రాజ్యాన్ని విస్తరిస్తున్నాయి. ఇవి ఎలక్ట్రికల్ వెహికల్ రంగంలో ఆధిపత్యం బీవైడి, ఎన్ఐఓ, ఎక్స్పెంగ్ వంటి కంపెనీస్ కి టెస్లాకు తీవ్ర పోటీగా మారాయి. మనకి భారతదేశానికి ప్రాబ్లం ఏంటంటే రిజర్వేషన్స్, ఉచితాలు, రాజకీయ నాయకుల చేతివాటం, ఇలా చెప్పుకుంటూ పోతూ ఉంటే ఎన్నో ఉన్నాయి. ఇంకా ఎప్పుడు ఇలా ఉచితాలు ఇస్తూ పోతూ ఉంటే ఏ రంగంలో పెట్టుబడులు పెట్టగలం? ఉన్న డబ్బులన్నీ అందరికీ ఉచిత స్కీములు, ఉచిత పథకాలు, ఉచిత బస్సులు, తెల్లారులేస్తే ఉచితం, ఉచితం, ఉచితం అన్నట్టు మన ఇండియా పరిస్థితి. సారీ, నేను నిజం చెప్పి మనం బాధ పెట్టుంటే. మనం ఎదగాలి అంటే, సూపర్ పవర్ గా ఎదగాలి అంటే, మన కంపెనీలు సహకరించాలంటే ప్రభుత్వం అన్ని రకాల సపోర్టింగ్ సిస్టమ్ ఇస్తేనే మన కంపెనీలు గ్లోబల్ కంపెనీలు అవ్వగలవు. మనకున్నవన్నీ డెలివరీ కంపెనీలే. మనం కూడా ఎదగాలి. దానికి మన యువత ఆలోచించాలి. అలాగే ప్రభుత్వం కూడా ముందుకు రావాలని వరల్డ్ is one family, వసుదైక కుటుంబం కోరుకుంటూ thank you. Please subscribe the channel. మా కంటెంట్ నచ్చినట్లయితే కొద్దిగా షేర్ చేయండి. Thank you very much.